జిల్లా వ్యాప్తంగా ఆచరించాలి, జిల్లాని నడిపించాలి దిగ్విజయంగా. అది మా కోరిక. మీరందరూ దీనికి సహకరించాలని, ప్రతి విషయంలో ఆయనకు వెన్నుదన్నుగా ఉండాలని నేను కోరుకుంటూ, తర్వాత రామకృష్ణ గారి క్లబ్ ఎంత యాక్టివ్గా ఉందో స్మార్ట్ క్లబ్ కూడా అంతే యాక్టివ్గా ఉండాలి. ఏదో వాళ్ళు చేస్తున్నారులే, వాళ్ళతో పాటు మనం కూడా ఏదో టిఫిన్ చేద్దాం లేకపోతే కూల్ డ్రింక్ తాగుదాం పోదాం కుదరదు. క్లబ్ పెట్టామంటే ఒక చరిత్ర సృష్టించాలి. అది దానికే మనం కట్టుబడి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మరి ఆ ప్రెసిడెంట్ కానీ ఆ ప్రెసిడెంట్ కానీ అందులో ఉన్న సభ్యులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో కొంతమంది చేరారు. ఏంటి ప్రెసిడెంట్ కొద్దిగా అలసత్వం వహించినా కూడా మీరు ఊరుకోకూడదు. ఆమెను ప్రేరేపించి మంచి కార్యక్రమాలు ఇండివిజువల్గా చేస్తూ మీరు కలిసి చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల అందువల్ల మీరు ప్రతి ఒక్కరు కూడా ఆ క్లబ్ను కూడా మొక్కే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిందన్నా కూడా ఆశ్చర్యం లేదు. ఆ చేతితో చెప్పాలంటే శాస్త్రం పలికింది అది. అందువల్ల నేను మొక్క గురించి ఒక మొక్క చెప్పి నేను ముగిస్తాను. అయ్యా ప్లీజ్ వినండి. చెట్టుతో మొదలైంది మానవుని సహజీవనం. ఆది మానవ కాలం నుంచి నేను చేస్తున్నాను. చెట్టుతో మొదలైంది మానవుని సహజీవనం, చెట్టుతో సాగింది మానవుని ఆహారాన్వేషణం. దుప్పలు కాయలు తిని చెట్టు మీద నిద్రించేవాడు ఆది మానవుడు. చెట్టుతో మొదలైంది మానవుని సహజీవనం, చెట్టుతో సాగింది మానవుని ఆహారాన్వేషణం, చెట్టుతో తీరింది మానవుని వస్త్ర సంకలనం. చీరాల బట్టలన్నీ దాని నుంచే వచ్చేవి. చెట్టుతో తీరింది మానవుని వస్త్ర సంకలనం, చెట్టుతో కూడింది రాత ప్రతి సమ్మేళనం. పేపర్ అంతా కూడా దాని నుంచే తయారయ్యేది. చెట్టు చేయని మేలు లేదన్నది నిజం, చెట్టు చేయని మేలు లేదన్నది నిజం, చెట్టుని అశ్రద్ధ చేస్తే నిలువ నీడ లేదన్నది పరమ సత్యం. అటువంటి స్థితిలో ఇవాళ చెట్లు పెట్టడం కంటే చెట్లు నరకటం ఎక్కువైంది, డీ డీఫారెస్టేషన్ ఎక్కువైపోయింది. అందువల్ల ఈ వేడి లేకపోతే రోజు వాన. అందువల్ల మీరు దయచేసి మీ బర్త్డే రోజున, ఇప్పుడు ఆయన బర్త్డే వాళ్ళు, మీ మీ బర్త్డే రోజున ప్రతి ఒక్కళ్ళు ఒక్క మొక్క నాటండి. మనకి ఇన్ని వేల కోట్ల మంది జనాభా ఉంటే ఒక్క మొక్క మీ బర్త్డే రోజు నాటి దాన్ని పెంచిన దాకా మీరు కాపాడండి చాలు. మీరు మీ పిల్లలు వాళ్ళ పిల్లలు ఒక్కొక్క మాట ఒక్క మొక్క నాటండి. ఈ ఈ తరంతో మొదలు పెడదాం. అది నేను అది ఎప్పటికీ మర్చిపోవద్దు. దయచేసి మీరు నాటిన మొక్క ఈ సమాజాన్ని దేశాన్ని కూడా కాపాడుతుంది, మనకు ఆక్సిజన్ ఇస్తుంది, ధనం ఇచ్చింది, ఆరోగ్యం ఇచ్చింది, ఆనందం ఇచ్చింది, అన్నీ చెట్టే ఇచ్చింది. మరి నాకు అవకాశం ఇచ్చిన రామకృష్ణ గారికి, అట్లనే ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మీకు కూడా నేను ప్రత్యేకంగా నమస్కారం చేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ విరమిస్తున్నాను. Thank you, thank you very much. నిశ్శబ్దం పాటించండి. ఎందుకంటే హాల్లో కూడా రీసౌండ్ వస్తూ ఉంది. మీలో మీరు మాట్లాడటం ఆపండి. డయాస్ మీద లేడీస్ కూడా. సెక్రటరీ గారు అయిపోయినాక నిశ్శబ్దాన్ని మాట్లాడండి. సభాధ్యక్షులు, అధ్యక్షులు రామకృష్ణ గారికి, అలానే కుమార్ క్లబ్ అధ్యక్షులు సుభాష్ గారికి, ఇవాళ డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్ చేసిన శివరాం ప్రసాద్ గారికి, అలానే గవర్నర్ ఎలక్ట్ నెక్స్ట్ ఇయర్ బాధ్యతలు తీసుకోబోతున్న బలరామ నాయుడు గారికి, అలానే క్లబ్ సెక్రటరీ, క్లబ్ ట్రెజరర్, మరి యోధాన యోధులు, సేవకులు, సమాజ సేవకులందరికీ, అలానే వేదిక మీద ఆసీనులైన కుడి ఎడమ చేతి అతిథులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు చిరిగాని సీతారామయ్య, నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను రెండు వేల పదిలో గవర్నర్గా చేశాను, రెండు వేల పదిహేడులో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా చేశాను. అప్పటి నుంచి కేవలం సంస్థ అభివృద్ధి కోసమే పాటుపడుతూ ఉన్నాను. అది నా నాకు చిన్న పరిచయం. తర్వాత ఇక్కడికి వచ్చిన వెంటనే రామకృష్ణ గారిని కలవటం ఏంటి, ఆయనతో మాట్లాడటం ఒక ఇన్స్పిరేషన్ నా బట్టి వాళ్ళకు కూడా. ఎందుకంటే వారు ఇందాక నాకు ఒక చిన్న ఆల్బమ్ ఇస్తే నాకు రెండు వేల ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఆ సంవత్సరాలు గుర్తుకొచ్చినాయి. నా దగ్గర కూడా ఇట్లానే పెట్టుకొని తిరిగేవాడిని. ఆల్బమ్లు, ఫోటోలు, పేపర్ కటింగ్లు ఏంటి. అప్పుడు నేను సెక్రటరీగా ఉన్నప్పుడు, ట్రెజరర్గా ఉన్నప్పుడు, క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏంటి రిపోర్ట్లు, ఎప్పుడైతే రిపోర్ట్ బాగా రాస్తామో ఆ క్లబ్ గుర్తింపు వచ్చింది. ఎప్పుడైతే రిపోర్ట్ రాసే స్టంప్ ఉందో సేవ చేస్తేనే అది కుదిరింది ఆ రిపోర్ట్, లేకపోతే ఏమి రిపోర్ట్ రాదు. ఇవాళ రెండు బస్తాలు తీయించామంటే రేపు రాయడానికి నాలుగు నాలుగు పంక్తులు దొరుకుతాయి మనకి. అందువల్ల ఈ క్లబ్ నిజంగా సుబ్బారెడ్డి గారు వచ్చి ప్రారంభించడం, అప్పటి నుంచి కూడా వెనుదిరిగి చూడకుండా నిత్యం సేవలు చేస్తూ ఒక మన టూ జీరో త్రీలోనే ఒక గొప్ప క్లబ్గా కీర్తింపబడుతుందంటే ఎంత మాత్రం అతిశయోక్తి లేదు.
ఇంటర్నేషనల్లో ఇందాక శివరాం గారు చెప్పారు, మేము కూడా ఇంటర్నేషనల్కి ఈ క్లబ్ల గురించి రికమెండ్ చేస్తామని. అసలు ఎవరు రికమెండ్ చేయక్కర్లేదండి. ఏ క్లబ్ది కూడా మొత్తం అక్కడ చరిత్ర ఉంటుంది. మీరు పంపించే ప్రతి నెల రిపోర్ట్లే ఆధారం. రేపు గవర్నర్ అవార్డులకు కానీ ఇంటర్నేషనల్ అవార్డులకు కానీ ఏంటి ప్రామాణికం. ఇందాక ఒక మిత్రుడు చెప్పాడు మన క్లబ్కి ఏమి ఇస్తారు అని. మీరు క్లబ్కి వెయ్యి రూపాయలు ప్రతి సంవత్సరం కడితే నా ఉద్దేశం రేపు మీ మీకు ఇంటర్నేషనల్ నుంచి పదివేలు రిఫండ్ వస్తుంది. డిసెంబర్లో జరిగే కన్వెన్షన్లో బాగా చేసిన క్లబ్కి ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇస్తారు. నా ఉద్దేశం మీకు పదివేలు వెనక్కి వచ్చింది, మీరు కట్టింది వెయ్యి రూపాయలు, ఏంటి మీకు పదివేలు వెనక్కి వచ్చింది. అది చాలా ప్రివిలేజ్ అనమాట. ఇది ఒక సంవత్సరం నుంచి మనం వెనక్కి తీసుకోవడం అంటే ఎంతో గౌరవప్రదమైన ఇది. తర్వాత మనకిప్పుడు ఇవాళకి ఆరు కోట్ల అరవై లక్షల ఫండింగ్ ఉంది. ఏది ఇప్పుడు మీరు కట్టారు ఇద్దరు ఎంజీఎఫ్లు, లేకపోతే అంత ముందర కట్టారు, మీ డబ్బులే మేమందరం కట్టిని ఇప్పటికి ఆరు కోట్ల అరవై లక్షల పైసలు ఉంది. అందులో ఎప్పుడు ఒక రూపాయి కూడా ఖర్చు ఎవర్ లాస్టింగ్. మీ పదివేలు అట్లానే ఉంటాయి. దాని మీద వచ్చే వడ్డీ ప్రతి సంవత్సరం నలభై ఐదు లక్షలు వచ్చింది. దాంట్లో ఈ సంవత్సరం నుంచి ఏం చేసామంటే ఒక పది లక్షలు పర్మనెంట్ బిల్డింగ్ కోసం తీసి పక్కన పెడుతున్నాం. ఆ వడ్డీలో అది ఒక అకౌంట్లో వేసేస్తాం డిపాజిట్. ప్రతి సంవత్సరం ఒక పది లక్షలు తీసి పక్కన పెడతాం. మిగిలిన దాంట్లో యాక్టివిటీ చేస్తాం. ఏ యాక్టివిటీ చేస్తామంటే మీకు ఇప్పుడు ఎంజీఎఫ్లో ఈ కొనాలి, లేకపోతే మీకు శాల్వా కొనాలి, ఎంజీఎఫ్కి ఒక మెమంటో ఇవ్వాలి. అట్లానే major donor silver, gold, platinum వీటికి ఇదిగోండి పెట్టుకున్నారు చూడండి, ఇదిగోండి ఇట్లా ఈ వెండి బిళ్ళలు చేపించాలి, వాళ్ళకి శాల్వా, ఇట్లా ఇటువంటి వాటికే ఖర్చు పెడతాం. ఎక్కడన్నా తుఫాను వరదలు వస్తే దీంట్లో నుంచి తీసి వాళ్ళకి సహాయ సహాయంతో పంపిస్తాం. ఇట్లా ఇటువంటి కార్యక్రమాలే. ఏది కేవలం వడ్డీతోటి. ఆఫీస్ మెయింటెనెన్స్ తోటి ఇద్దరికి జీతాలు ఇవ్వాలి, ఇద్దరు ఫ్రీగా పనిచేస్తారు, ఫుల్ టైం పనిచేస్తారు ఇద్దరు. ఏంటి ఎంత వర్క్ ఉంటుందంటే వాళ్ళకి ఐజాక్ గారని సత్యనారాయణ గారని secretary general, additional secretary general, వాళ్ళు మొదటి కాడికి ఫ్రీగానే వర్క్ చేసి పెడుతున్నారు మనకి మొత్తం. ఇద్దరు ఎంప్లాయీస్ పెట్టుకున్నాం, వాళ్ళకి శాలరీ ఇవ్వాలి ఏది వచ్చే వడ్డీలో. తర్వాత మీరు అక్కడి నుంచి ఫండ్ తెచ్చుకోవాలనుకుంటే వాటర్ ప్రాజెక్టుకి యాభై వేలు ఇస్తాం. మీరు ఒక యాభై వేలు పెట్టుకుంటే మ్యాచింగ్ గ్రాంట్ యాభై వేలు ఇస్తాం. అంటే మీరు దానికి ఏంటి పైపులు, ఫిల్టర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటి కొటేషన్ కనుక తీసుకొని మీరు పెడితే మీరు ఇక్కడ ఎంతమంది అయినా తాగొచ్చు వాటర్. ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళకి శాంక్షన్ అయ్యింది దానికి. అంటే ఆ ప్రాజెక్ట్ కూడా నేనే డిజైన్ చేసి పెట్టింది. ఎందుకంటే మనం కూడా ఈ పొద్దున్నే వీళ్ళు వాకర్స్ వస్తారు, వాళ్ళకు కూడా మనం ఏదో ఒకటి హెల్ప్ చేయాలని ఆ వాటర్ స్కీమ్ పెట్టాం. అది మీరు కూడా కావాలంటే ఉపయోగించుకోవచ్చు. దానికి ఎలా అప్లై చేయాలి ఏంటి నేను తర్వాత మీకు వివరాలు చెప్తాను. అందువల్ల మనం ఎప్పుడూ అసలు కదిలిస్తాం, మీ ఎంజీఎఫ్ అమౌంట్ అంతే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎవరో ఒక రూపాయి కూడా ఆశించరు. మాది ఎంత ఎన్ని వేలు ఖర్చు అయినా కూడా మేము పెట్టుకుంటామని చెప్తే సొంతంగా. నేను రేపు పార్వతీపురం మీటింగ్కి వెళ్తున్నాం. నేను నాది శివరాం ప్రసాద్ గారికి మేము టికెట్ బుక్ చేసుకున్నాం. ఏంటి అక్కడ లాడ్జీ బుక్ చేసుకుంటాం. ఏంటి వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు గౌరవంగా భోజనం పెడతారు, అక్కడ పని చేసుకొని మీటింగ్ చేసుకొని వస్తారు. అందువల్ల మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా భద్రంగా ఉంటుంది, ఎవరు దాచించుకోరు. తర్వాత ఇంకొక శుభ పరిణామం లాస్ట్ ఇయర్ అక్టోబర్లో జరిగింది. ఒకటి తొంభై ఆరు లక్షలతోటి మనం మన ఆఫీస్కి అంత ముందర ఎక్కడో పెట్టేవాడు, అండ్ అద్దెదారులు కాదు కానీ ఆళ్వార్ గారి బిల్డింగ్లో ఒక రూమ్లో పెట్టేవాడు. ఇప్పుడు సొంతంగా బిల్డింగ్ కొన్నాం మనం తొంభై ఆరు లక్షలతో అండ్ పిఎం పాలెంలో కొన్నాం. చక్కగా ఇప్పుడు సెక్రటరీ ఆఫీస్ అక్కడే జరుగుతూ ఉంది. అది ఒక ఎస్టేట్ మన సంస్థకి ఏర్పడింది. దాన్ని నేనే ప్రపోజల్ పెట్టి నేనే అన్ని జిల్లాలు తిరిగి దగ్గర దగ్గరగా ఒక అరవై డెబ్బై లక్షలు నేను కలెక్ట్ చేసి అందరూ లక్ష రెండు లక్షలు అట్లా డొనేషన్ ఇచ్చారనమాట. వాళ్ళందరూ కూడా ఆఫీసులో పెద్ద నేమ్ బోర్డులు పెట్టేసాము. మళ్ళీ ఇప్పుడు కొత్త కమిటీ ఇంకోటి ఫామ్ చేస్తాం. ఈ కమిటీ ఏం చేసిందంటే ఐదంతస్తుల బిల్డింగ్ వెయ్యి గజాల్లో కట్టడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అది డొనేషన్ ద్వారా రాని స్థలం మనం డబ్బులు కలెక్ట్ చేసి మనం దాన్ని కొన్ని అట్లా జరగబోతుంది. అదొక రాబోయే రోజుల్లో ఒక ఇదన్నమాట. తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, నవంబర్ రెండున గుంటూరులో శివరామ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జిల్లా జిల్లా సమావేశం అంటే డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ అంటాం. డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ లో మనం ఇప్పుడు దాకా ఏం చేసామనేది క్లబ్లో రిపోర్ట్ ఇస్తారు. ఇప్పుడు రామకృష్ణ గారు దానికి మీకు ఇచ్చినట్టుగా అట్లా అన్ని క్లబ్లో కూడా రిపోర్ట్ ఇస్తారు. అదే రోజున అవార్డు ఫంక్షన్ కూడా ఉంటుంది. డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ అవార్డు ఫంక్షన్ ఒకే రోజు జరుగుతుంది. దానికి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రభాకర్ గారు చీఫ్ గెస్ట్ గా వస్తున్నారు. అలాగే డిసెంబర్లో I think Vizag ఉండొచ్చు, ఇంటర్నేషనల్ కన్వెన్షన్ ఉంటుంది. మీరు ఆ డేట్ రాగానే దయచేసి మీరు ఆ వైజాగ్ బుక్ అయిన వాళ్ళు టికెట్లు బుక్ చేసుకోండి. దానికి ఒక్కొక్క మనిషికి రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది, పదహారు వందలు రెండు వేలు సుమారుగా ఉంటుంది. దానికి వాళ్ళు ఆ రెండు రోజులు మీకు భోజనాలు, టిఫిన్లు, గిఫ్ట్లు, ఎవ్రీ ఎవ్రీథింగ్ అందులోనే ఉంటాయి. మీకు ఇంటర్నేషనల్ అవార్డు కూడా ఉంటాయి. అది శివరాం ప్రసాద్ గారు కానీ నాకు కానీ మేడం చెప్తారు. మీకు ముందుగానే నేను ఆ విషయం కూడా చెప్తాను మీకు. తప్పకుండా మీరు కన్వెన్షన్కి రావాలి. అది వైజాగ్లో.